అంటే యూజువల్లీ 14 డేస్, ఏ బెయిల్ పిటిషన్ వేసినా కూడా 14 డేస్ అంటారు. సో మేము ఏదైతే ఇప్పుడు బెయిల్ పిటిషన్ వేసామో రేపటికి ఆర్గ్యుమెంట్స్కి పెట్టారు. Because ఇప్పుడు ఈ ఏదైతే ఉందో బై the time మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి మేము వచ్చి బెయిల్ పిటిషన్ అంతా రెడీ చేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్కి నోటీసు వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది. Because you know the time. So ఆయనది ఒకటే టిక్ ఉంది, ఆయనకి నోటీస్ రిసీవ్ అయినట్టు లేదు. అండ్ పీపీ గారు కూడా ఉండాలి ఆర్గ్యుమెంట్స్ చెప్పేటప్పుడు. బెయిల్ పిటిషన్ కూడా మేము ఇమీడియట్గా ఫైల్ చేసాం ఇప్పుడు. సో తన అనడమే జడ్జి గారు ఏమన్నారంటే రేపు ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత I will give the decision అన్నారు.
అంటే క్రిశాంక్ గారు వెళ్తూ కూడా చాలా ఇబ్బందులు పెట్టారు అంటూ కూడా మధ్యాహ్నం నుండి చెప్పారు. అలాంటి దృష్టి ఏమైనా తీసుకొచ్చిందా?
అంటే మీరు మామూలుగా అయితే చూస్తున్నారు కదా, మధ్యాహ్నం 12:30కి టోల్ గేట్ దగ్గర, కొత్తగూడెం టోల్ గేట్ దగ్గర ఆయనని అరెస్ట్ కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలోకి తీసుకొని ఇంకా అసలు ఎక్కడెక్కడ పెట్టారు ఏంటి అంటే 3-4 పోలీస్ స్టేషన్స్ అక్కడిక్కడ అన్న అంటే కూడా వెళ్ళడం జరిగింది. But ultimately by the time ఇక్కడ తెచ్చేసరికి it was almost 11 దాటిపోయింది.
అంటే రూల్స్ ప్రకారం మేడం ఇట్లా పోలీస్ స్టేషన్లో తిప్పుతూ తీసుకురావచ్చా, లేకపోతే ఒకే పోలీస్ స్టేషన్ పంపించచ్చా?
అంటే ఏ పోలీస్ స్టేషన్ అయితే ఉందో అదే పోలీస్ స్టేషన్లో వాళ్ళు తీసుకోవాలి. అంటే ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్నారు మధ్యాహ్నం, తీసుకోగానే సేమ్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు ఏదైతే సెక్షన్స్ పెట్టారో అన్ని బిలో 7 ఇయర్స్ సెక్షన్సే. సో 41 CrPC అనేది కంపల్సరీ ఇవ్వాలి అసలు.
ఓకే.
సో అది ఇవ్వలేదు. There are many Supreme Court guidelines ఉన్నాయి, సర్క్యులర్ ఉంది, 2020లో మన తెలంగాణ హైకోర్టు ఇచ్చిన సర్క్యులర్ కూడా ఉంది. అందులో క్లియర్గా పోలీస్ వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఎలాంటి సెక్షన్స్లో ఎలా ఉండాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి. సో బిలో 7 ఇయర్స్ ఉంటే కంపల్సరీ 41Aనే కన్సిడర్ చేయాలి అని చెప్పేసి. సో అదే విషయం ఇప్పుడు మేము జడ్జి గారి దగ్గర కూడా మేము చెప్పడం జరిగింది. కానీ ఎందుకంటే because ఇది చాలా లేట్ అవర్స్లో ఇలాంటి ఇష్యూ అయింది కాబట్టి రేపు నేను వింటాను, విన్న తర్వాత చెప్తాను అని చెప్పారు. ఇది ఏదైతే సెక్షన్స్ పెట్టారో ఇప్పుడు నిన్న 4:45కి నా బ్రదర్ చెప్పినట్టుగా 4:45కి ఎఫ్ఐఆర్ చేశారు. తర్వాత వితిన్ 15 మినిట్సే ఇది వచ్చి 4:45కి కంప్లైంట్, నెక్స్ట్ వితిన్ 15 మినిట్స్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. సో నిన్న సో అయిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం అంటే వెరీ నెక్స్ట్ డే మధ్యాహ్నం 12:30కి పట్టుకున్నారు.
ఓకే, ఈ రోజే మొత్తం నిన్న ఇక్కడ ఎక్కడ కూడా నోటీసులు ఇవ్వలేదు.
ఎక్కడ ఇవ్వలేదు. అండ్ ఇంకొకటి మోర్ ఓవర్ ఏంటంటే ఈ సెక్షన్స్ 468 ఎప్పుడైతే ఫోర్జరీ జరిగిందని పర్టికులర్గా ఏదైనా చెప్పినప్పుడు కంపల్సరీ ఏదైతే ఫోర్జరీ డాక్యుమెంట్ని ప్లస్ యాక్చువల్ సిగ్నేచర్స్ ఉన్న డాక్యుమెంట్ని యాక్చువల్ ఇంతకుముందు ఉన్నాయి వాటిని అన్నింటినీ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ పంపించాలి, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. నిన్న అయిన దాన్ని ఈరోజు మధ్యాహ్నం 12:30కి తీసుకొచ్చి అంత తొందర తొందర ఏముంది? ఆయన ఏదో బయట ఏమంటారు క్రిమినల్ ఏమి కాదు, హీజ్ అ పొలిటీషియన్. సో మీకు అందరికీ తెలుసు క్రిశాంక్ గారు ఎలా అనేసి, and he's a local jurisdiction, ఇదే ఏరియాలో ఉంటారు. సో అట్లాంటిది అంత తొందరగా తనని రిమాండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదంతా ఏంటంటే కంప్లీట్గా పొలిటికల్ ఇష్యూగానే కనిపిస్తుంది. Because ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ హార్డ్లీ కొన్ని రోజులే ఉన్నాయి. సో ఆ ఇష్యూ మీద ఆయనకి ఏదైతే ఉందో పార్టీకి ఇబ్బంది కలిగించాలని చెప్పేసి ప్రజల్ని ఇండ్యూస్ చేసి, అంటే ఈ పార్టీ ఈయన గురించి ఇదిగా చెప్తే కొంచెం లోకల్లో ఇదయ్యి ఇక్కడ నుంచి వచ్చే ఓట్ల మీద ఏమన్నా ఓటర్స్ మీద ఎఫెక్ట్ పడాలి అనే ఉద్దేశమే కనిపిస్తుంది అక్కడ. ఎందుకంటే ఈ సెక్షన్స్ మీద అసలు బిలో 7 ఇయర్స్ ఉంది. అండ్ పాత కేసెస్ గురించి చెప్పారు అందులో. ఆ పాత కేసెస్లో అన్నిట్లో బెయిల్ వచ్చింది, దేంట్లో కూడా అబ్స్కాండింగ్ లేదు. అండ్ కొన్ని అందులో ఉద్యమ కేసులు, and it is not at all grievous, అట్లా ఏం లేదు. Whatever cases are there it is Arised out of the political things only. It is not that is a criminal. Is not a criminal, is a politician, is a social media convener. So ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కన్సిడర్ చేయకుండా అట్లా విత్ ఇన్ 12 అవర్స్ లోపల అతన్ని పట్టేసుకొని తీసుకొచ్చేసి అసలు ఇంత అవసరమే లేదు.
అంటే ఎన్నికలు కూడా కొనసాగుతుంది కదా ప్రస్తుతానికి సంబంధించి.
అవును,
ఈ నోటీసులు ఇవ్వకుండా ఇది అరెస్టు చేయడం రాజ్యాంగం ప్రకారం కరెక్టేనా?
కాదు కదా, కరెక్ట్ కాదు. యాక్చువల్లీ it is clearly మీది సుప్రీంకోర్టు గైడ్ లైన్సే ఉన్నాయి. నేను చెప్పాను సర్క్యులేట్ కంప్లీట్గా ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్నే ఇది వైలేషన్, క్లియర్ వైలేషన్.
అవును.
ఎందుకంటే ఇది ఏదైతే ఉందో మీరు చూడండి, మీకు ఎప్పుడైతే ట్విట్టర్లో ఒక డాక్యుమెంట్ పోస్ట్ చేయడం జరిగింది, ఏది ఆ సిగ్నేచర్స్ ఆ డాక్యుమెంట్లో ఉన్న రేవంత్ రెడ్డి గారిది ట్విట్టర్లో పోస్ట్ అయిన డాక్యుమెంట్, ఒరిజినల్గా క్రిశాంక్ గారు ఒరిజినల్గా పోస్ట్ చేసిన డాక్యుమెంట్, అండ్ ఏదైతే పోలీస్ స్టేషన్లో he has given warden ఇచ్చిన కంప్లైంట్, ఏ సిగ్నేచర్స్ దేనికి మ్యాచ్ అవుతున్నాయి. సో ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తెలుసుకోవాలి. అండ్ ఏంటి అసలు చాలా ఉన్నాయి, there are many issues which has to be like argument.
అంటే మీకు కంప్లైంట్ ఇచ్చింది ప్రభుత్వ ఉద్యోగి కిందకే వస్తుంది కదా, వార్డెన్కు సంబంధించి.
ఏది? ఎస్ ఎస్,
ఎస్, దానికి సంబంధించి టేక్ ఓవర్ చేశారు. ఇప్పటికి సంబంధించి నోటీస్ లేదు, ఎన్నికలు కూడా కొనసాగుతుంది.
అవును
రాజకీయ కక్ష సాధింపు కింద అర్ధరాత్రి అరెస్ట్ చేసిన పరిస్థితి ఎట్లా చూడొచ్చు తెలంగాణలో ఈ పరిస్థితులను?
అవును.
ఒక అడ్వకేట్గా మీరు ఎట్లా చూస్తారు?
అంటే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నిజంగా ఇంత స్పీడీ జస్టిస్ జడ్జిమెంట్ చేయాలని పోలీసు వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా ఏ కేసులో చేయలేదే. ఏ కేసులో ఒక కామన్ మ్యాన్ పోయినప్పుడు ఇట్లా 15 నిమిషాల్లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే 15 నిమిషాల్లో రిజిస్టర్ చేసేసి వెరీ నెక్స్ట్ డే 12:30కి తీసుకెళ్ళి వాళ్ళని ఎప్పుడైనా కోర్టు ముందు హాజరుపరచడం జరిగిందా? జరగనే లేదు. ఏ కేసులో జరగలేదు. అప్పుడు ఈ కేసులో ఎందుకు జరిగింది అంటే కంపల్సరీ అది పొలిటికల్ వెంజెన్స్ తీసుకోవడానికనే అర్థం. So it is clear case of political థింగే. And compulsory parliament ఎలక్షన్స్లో క్రిశాంక్ గారు ఏదైతే తన వల్ల బెనిఫిట్ అవుతుందో ఆ పార్టీకి బెనిఫిట్ అవుతుంది, ఆయన సోషల్ మీడియా కన్వీనర్ కాబట్టి. సో ఏదో విధంగా మాకు ఓట్స్లలో పార్టీకి నష్టం చేయాలనే ఉద్దేశంతోనే ఇదంతా జరగడం.
అంటే రేపు కోర్టు అంటే విచారణకు వెళ్ళిన కోర్టులో బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే
ఇప్పుడు ఈ సెక్షన్స్ ప్రకారం అయితే కంపల్సరీ వస్తుందండి. Because ఈ సెక్షన్స్ ప్రకారం అసలు రిమాండే చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీస్ ఆఫీసరే 41 నోటీస్ ఇవ్వాలి.
ఓకే, స్టేషన్ బెయిల్ ఉంది.
స్టేషన్ అంతే, స్టేషన్ బెయిలే. సో అది ఇవ్వలేదు, అది ఇవ్వకుండా ఇచ్చారు.
ఓకే,
సో జడ్జి గారికి కూడా ఆ విషయాలన్నీ చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు లేట్ నైట్ అవ్వడం వల్ల ఈవెన్ స్టాఫ్ లేరు, plus public prosecutor other side కూడా ఉండాలి ఆర్గ్యుమెంట్స్ చెప్పేటప్పుడు. సో ఆ విషయాలన్నీ చూసి జడ్జి గారు, హానరబుల్ జడ్జి రేపటికి వేశారు కేసుని.
రైట్. మీరు ఒక మాట అన్నారు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నది, ఇది అరెస్ట్ కూడా అన్యాయం అని చెప్పిన పరిస్థితి.
అవును,
రేపు కోర్టులో కూడా విచారణ కూడా ఇదే పరిస్థితి ఏర్పడితే మరి క్రిశాంక్ బయటికి రావడం కష్టమేనా?
మాకైతే హోప్ ఉందండి న్యాయ వ్యవస్థ మీద, జస్టిస్ మీద.
ఓకే,
సో కంపల్సరీ మాకు పూర్తి నమ్మకం ఉంది బెయిల్ వస్తుంది అనేసి.
రైట్. తెలంగాణలో ఇప్పటి వరకు ఇలాంటి అరెస్టులను చూస్తున్నారు, అక్రమ అరెస్టులను.
అవును,
గత తెలంగాణ రాకముందుకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా చూస్తారు ఒక అడ్వకేట్గా?
అవును. అంటే దీనైతే రియల్గా it is ఏమంటారు కంప్లీట్లీ అగెయిన్స్ట్ లా. ఇప్పుడు ఇవే కాదు, చాలా కేసెస్ ఉన్నాయి. BRS party social media workers మీద కానీ, పార్టీ కార్యకర్తల మీద కానీ అన్ని తప్పుడు కేసులు పెడుతున్నారు. కావాలని చెప్పి అంటే 386 సెక్షన్ పెట్టేస్తున్నారు ప్రతి దాంట్లో, SC ST act పెడుతున్నారు. సో ఇట్లా అన్ని పెట్టి ఏదో ఒక విధంగా ప్రతి ఏరియాలో ఎవరైతే చాలా యాక్టివ్ ఉన్నారో పార్టీ వర్కర్స్ వాళ్ళందరినీ they are trying to like కేసెస్లో పెట్టి లోపలి వేయాలని ట్రై చేస్తున్నారు. అండ్ వేసారు కూడా చాలా కేసెస్లో.
రైట్ మేడం, మీరు ఒక అడ్వకేట్గానే కూడా ఇది ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి తెలంగాణ?
నేను అదే అంటున్నా, నేను నిజంగా ఎప్పుడు సంతోషిస్తానంటే ఒక సామాన్యుడు కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే 15 నిమిషాల్లో రియాక్ట్ అయ్యి ఏమంటారు ఎఫ్ఐఆర్ చేసేసి వెరీ నెక్స్ట్ డే వాళ్ళని తీసుకొచ్చి రిమాండ్కి పంపించి, ఒకవేళ ఇలా స్పీడీ జస్టిస్ ప్రతి ఒక్కరికి ఇచ్చారంటే అప్పుడు మేము కూడా తప్పు పట్టడానికి లేదు. ఓకే, ప్రతి కేసులో ఇలా ఉంది, కరెక్టే చేస్తున్నారు అనొచ్చు. కానీ ఈ కేసులో అలా జరగలేదు.
అంటే గతంలో మీరు భువనగిరికి సంబంధించిన ఇద్దరు పిల్లల ఆత్మహత్య కానీ, ప్రశాంత్ ఫుడ్ పాయిజన్తో చనిపోవడం కానీ, ఇలాంటి ఎక్కడ కూడా కేసులు నమోదు కాని పరిస్థితి కనబడుతుంది కదా.
అవును, అదే
ఇక్కడ కేవలం ప్రశ్నించడం వల్లనే ఈ విధంగా జరిగింది కదా.
అంతే, ప్రశ్నించే గొంతుకని ఇది చేయాలని, స్టాప్ చేయాలని ట్రై చేస్తున్నారు అంతే.
ఓకే.
అంతకంటే.